రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యు కొత్తపల్లి, పిఠాపురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించి నూట ముప్పై రెండు లక్షల నిధులతో గొల్లప్రోలు గ్రామంలో శ్రీ సీతారామస్వామి దేవస్థానం నూతన ఆలయ ప్రాకార మండలం, చేబ్రోలు గ్రామంలో నలభై ఎనిమిది లక్షల అంచనా నిధులతో శ్రీరామస్వామి దేవస్థానం ఆలయ కాలక్షేప మండలం మరియు రథశాల నిర్మాణానికి, పిఠాపురంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. కాకినాడ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన రైతులకు వ్యవసాయ పనులు చేసుకునే నిమిత్తం అవసరమైన యంత్ర పరికరాలను అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ, ప్రభుత్వంలోని వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మీడియా సోదరులకి, సోదరీమణులకి, మీడియా అధిపతులకి, మీ అందరికీ నారా చంద్రబాబు గారు నాయుడు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు మా ఎన్డీఏ కూటమి భాగస్వాములైన వర్మ గారికి, తెలుగుదేశం నాయకులకి, కృష్ణరాజు గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులు, అలాగే జనసేన నాయకులు మరి శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ఎంపీ ఉదయ్ కుమార్ ఉదయ్ శ్రీనివాస్ గారికి వంద కోట్లు పైగా ఖర్చుతోటి ఈ రోజున ఇన్ని ప్రారంభించాం. చాలామంది చిరకాల కోరిక ఇది. ఎన్నికల ప్రచార సమయంలో అందరూ అడుగుతుంది, ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని దాదాపు హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్గా అభివృద్ధి చేయాలని అందరూ కోరిన మీదట ఈ రోజున ముప్పై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకు నేడు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎనిమిది పాయింట్ రెండు కోట్ల విలువ గల ముప్పై ఒక్క కిలోమీటర్ల పొడవైన రెండు వందల డెబ్బై ఆరు సీసీ రోడ్లు, మూడు కోట్ల మూడు కోట్ల వ్యయంతో నిర్మించిన ఐదు కిలోమీటర్ల వేగం మేరకు బీటీ రోడ్లు, అలాగే ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్ల వ్యయంతో నిర్మించిన నలభై నాలుగు వందల ముప్పై ఒక్క గోకులాలను నేడు ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా సుమారు మూడు వందల మంది కాంట్రాక్టర్లకు పని మరియు ఐదు వేల మంది శ్రామికులకు పని అందించడం జరిగింది. ఈ పనుల ద్వారా ఇరవై గ్రామాలను ప్రధాన రహదారులకు అనుసంధానం చేయడం జరుగుతూ ఉంది. ఉపాధి హామీ పథకం కింద ఇప్పటికే మంజూరైన ఇరవై ఒక్క పాయింట్ యాభై ఎనిమిది కోట్ల విలువైన రహదారి పనులు తొందరగా కొనసాగిస్తూ వచ్చే మూడు నెలల్లోగా పూర్తి చేయాలని ప్రణాళిక రూపొందించబడింది. దీనికి ద్వారా శ్రామ్ సుమారు రెండు వందల పైగా కాంట్రాక్టర్లకి పని మరియు ఐదు వేల మంది శ్రామికులకు పని అందజేయడం జరుగుతుంది. ఈ పనుల ద్వారా సుమారు పన్నెండు గ్రామాలను ప్రధాన రహదారులకు అనుసంధానం చేయడం జరుగుతుంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం సకాలంలో రాష్ట్రాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన నాయకత్వంలో రాష్ట్రాలకి వచ్చే నిధులను సమకూర్చడం ద్వారా ఇవన్నీ చేయగలుగుతున్నాం. గౌరవ ఎంపీ ల్యాడ్స్ నుండి యాభై లక్షలు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ నుండి మరో యాభై లక్షలు, మొత్తం కోటి మంజూరయ్యాయి. ఈ నిధుల వల్ల సుమారు ఐదు వేల మంది ప్రజలకి లాభం చేకూరుతుంది. ప్లంబింగ్, అలాగే ఓవర్ హెడ్ టాంక్ ట్యాంకులు లీకేజీలు, పైప్ లీకేజీలు, పారిశుద్ధ్యం, డ్రైన్లు, మురుగునీటి నిర్వహణ వంటి పనులకి ఈ నిధులను ఉపయోగించనున్నారు. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో రక్షిత తాగునీటి సరఫరా, రోడ్లు మరియు డ్రైన్ల నిర్మాణం, వీధి దీపాల నిర్వహణ మరియు పార్కుల అభివృద్ధి కొరకు పిఠాపురం మున్సిపాలిటీకి మూడు కోట్ల రూపాయల మరియు గొల్లపూడి నగర పంచాయతీ కోటి రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. మొత్తం మనం నేడు చేస్తున్న ఈ వంద కోట్ల విలువ గల వివిధ రకాల పనుల ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో సుమారు మూడు లక్షల మంది ప్రజలకు ఉపయోగపడుతుంది. అలాగే సుమారు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల మందికి పని కల్పించడం జరుగుతుంది. కేంద్రంలో ఆనరబుల్ పిఎం నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో రాష్ట్రంలో, అలాగే రాష్ట్రంలో ఆనరబుల్ సీఎం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చాలా బలంగా పనిచేస్తుంది. మంచి పాలన అందించడానికి సాయశక్తులా కృషి చేస్తున్నాం. ఒకసారి మీకు చిన్న టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేసి ప్రజలు సేవలోకి తీసుకురావడం జరుగుతుంది. దీని ద్వారా చుట్టుపక్కల గ్రామాల్లోని గల సుమారు పదివేల కుటుంబాలకి చాలా తక్కువ రుసుముతో వివాహం చేసుకునే సౌకర్యం లభిస్తుంది. అలాగే ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీ మేరకు చేబ్రోలు గ్రామంలోని నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ఈ కాల మనకి హరి హరికథ కాలక్షేపానికి కావచ్చు, లేదంటే మనకి ఏ విధంగా అయినా సరే వేదపట్టణానికి కావచ్చు, ఇలాంటికి సంబంధించిన మందిరాన్ని మరి రథశాల నిర్మాణానికి నలభై ఎనిమిది లక్షల అంచనా వ్యయంతో శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. దీని ద్వారా దేవాలయానికి విచ్చేసే వేలాది మంది భక్తులకి ఆధునిక సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది.
అన్నా, ఫోటో కెమెరా తీయన్నా.
గొల్లపల్లి మండలంలోని సుమారు రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన సీతారామస్వామి దేవాలయంలో ప్రాకార మండప నిర్మాణానికి కోటి ముప్పై రెండు లక్షల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. దీని ద్వారా దేవాలయానికి విచ్చేసే వేలాది మంది భక్తులకి ఆధునిక సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ వర్గాలకు చెందిన మహిళల ఆర్థికాభివృద్ధి కోసం ఉచిత ప్రాథమిక దర్జీ శిక్షణ పథకాన్ని ప్రారంభించింది. నలభై ఐదు అరవై తొంభై రోజుల పాటు నిర్వహించే శిక్షణకు ఎంపికైన శిక్షణా సంస్థ ఎస్టీపీలు అందిస్తున్నాయి. ఈ పథకంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలోని మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మహిళలకు ఎనిమిది పాయింట్ అరవై నాలుగు కోట్ల విలువైన కుట్టు మిషన్లు నేడు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది.
అకాల వర్ష వర్షాల ప్రభావాన్ని తగ్గించేందుకు, పిఠాపురం నియోజకవర్గంలోని చిన్న సన్నకారు రైతులు ధాన్యాన్ని రక్షించేందుకు ఇరవై ఆరు లక్షల వ్యయంతో రెండు వేల టార్పాలిన్లను సిద్ధం చేసి నేడు ఉచితంగా రైతులకు అందజేయడం జరుగుతుంది. ఇందులో ఒక వెయ్యి టార్పాలిన్లు పదమూడు లక్షలు ఓఎన్జీసీ వారి.